కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కోవూరు నియోజకవర్గానికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా చంద్రబాబు నాయుడు 2 కోట్ల 35 లక్షలు అందజేశారని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తెలిపారు. నెల్లూరు నగరం మాగుంట లేఅవుట్లోని ఆమె నివాసంలో 17 మందికి 19,50,000 విలువగల సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఇప్పటి వరకు 170 మంది నిరుపేదలైన అనారోగ్య పీడితులను ఆదుకున్నామన్నారు. అనారోగ్య పీడితులను ఆదుకుంటున్న సీఎం చంద్రబాబుకి ఆమె కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గ కూటమి నేతలు, కార్యకర్తలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
లోకల్ నాయకులు రాండి.
చేదినా చేదించనా చేదించనా గ్రీన్ షర్ట్ అన్నా. సార్ సార్
గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనము కోవూరు నియోజకవర్గంలో ఇది 11వసారి సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇవ్వడం జరిగింది. నాయకులు, ప్రజలు అందరూ కూడా మనకి సంక్షేమము, అభివృద్ధి సమపాళుల్లో ఇస్తున్న ముఖ్యమంత్రి దగ్గర పనిచేయడానికి ఎంత గౌరవంగా భావిస్తున్నారో అదేవిధంగా మానవత్వం ఉన్న ముఖ్యమంత్రి దగ్గర మనం అందరము పనిచేస్తున్నాము అని చెప్పి ఎంతో సంతోషంగా ఉన్నారు. ఆయన మానవత్వ దృక్పథంతో ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి సీఎం రిలీఫ్ ఫండ్స్ మనం పెడతామో పేదలు ఆల్రెడీ మనము కొంతమందికి ఆరోగ్యశ్రీ ఇస్తున్నాము, అలాంటివి లేని వాళ్ళకి కూడా ఈ రకంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ముందుకొచ్చి సీఎం రిలీఫ్ ఫండ్స్ మనం అడిగిన ఇచ్చిన వెంటనే కరెక్ట్ పేపర్స్ ఉంటే వెరిఫికేషన్ చేసుకొని ఇమీడియట్గా ఇస్తున్నారు. అందుకు కోవూరు నియోజకవర్గ ప్రజల తరఫున మరోసారి నేను సీఎం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.